Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఎర్రగా వేగించుకోవాలి.
ఇవి కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతాయి. ఇవి బాగా వేగించుకోవాలి కొద్దిగా రెడ్ కలర్ వచ్చేదాకా. ఇవి ఇప్పుడు కొంచెం వేగిపోయాయి కదా, దీంట్లోనే నేను కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత అలాగే దాంట్లో ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను.
పసుపు కూడా వేసిన తర్వాత దీన్ని కొద్దిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అది సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే కొంచెం బాగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన దాంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ మొత్తం వేసేసుకున్న తర్వాత దాంట్లో నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి. మంచిగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను ఒక రౌండ్ గిన్నెలో. ఇప్పుడు ఆ గిన్నెని మనం ఈ గిన్నె పైన పెట్టుకోవాలండి, మన చిక్కుడుకాయ ఉన్న గిన్నె పైన. ఇలా పెట్టుకోవడం వలన మన ఆవిరిపోతూ వచ్చే వాటర్తోనే కర్రీ అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఉడికింది. మధ్య మధ్యలో కొంచెం తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతూ ఉంటుంది. మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. దీంట్లో నేను ఒక టమాటా వేస్తున్నాను. ఒక 2-3 టమాటాస్ వేసుకోవచ్చు. దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అలాగే కారం మన టేస్ట్కి సరిపడేంత వేస్తున్నాను. నేను కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడేంత వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి, ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరితో పాటు కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దాన్ని కలపాలి బాగా. బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా మళ్ళీ సేమ్ అలాగే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే అంతే అండి, కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు కలిపేసానండి. సేమ్ అలాగే గిన్నె పెట్టేస్తున్నాను. ఇప్పుడు కర్రీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను.